నా కార్తీక సమో మాసః అని ఆర్యోక్తి. అంటే కార్తీక మాసంతో సమానమైన నెల లేదని అర్థం. ఈ నెలలో చేసే భగవదారాధన, స్నాన దాన జపతపాదులన్నీ కూడా విశేషమైన ఫలితాలనిస్తాయి. హరిహరులిద్దరికీ ఎంతో ప్రీతికరమైన ఈ కార్తీక మాసంలో ప్రతిరోజూ పర్వటి దినమే. అందులోనూ కార్తీక శుద్ధ ఏకాదశి మరింత పవిత్రమైన రోజు. ఆషాఢశుద్ధ ఏకాదశిన అంటే శయనేకాదశి రోజున యోగనిద్రలోకి వెళ్ళిన ఆ శ్రీమన్నారాయణమూర్తి ఈ కార్తీక శుద్ధ ఏకాదశి రోజున అంటే ఉత్తాన ఏకాదశి రోజున యోగనిద్ర నుంచి మేల్కొంటాడు. దీనినే ప్రబోధ ఏకాదశి అని కూడా అంటారు. ఇంతటి పవిత్రమైన ఈ ఏకాదశి రోజున శరీరం సహకరించి అవకాశం ఉన్నవారు ఉపవాసం అలాగే జాగరణ చేస్తే చాలా మంచిది. ఏకాదశి రోజున ఉపవాసం ఉండి ద్వాదశి రోజున ద్వాదశి గడియలు వెళ్లకుండా భోజనం చేయాలి. కార్తీక మాసం శుద్ధ ఏకాదశి నాడు ఉపవాసం ఉండి భాగవత పురాణంలోని లేదా కార్తీక పురాణంలోని ambareeshopakyanam చదవడం సర్వశ్రేష్టం. పూర్వం అంబరీషుడు అనే రాజు ఉండేవాడు. అతడు సప్తద్వీపాలతో నిండి ఉన్న భూమండలం మొత్తాన్ని పాలించేవాడు. ఆయన పరిపాలనలో ప్రజలందరూ సుఖసంతోషాలతో జీవించేవాళ్ళు. దైవభక్తి కలవాడని, సద్గుణ సంపన్నుడని పేరు పొందాడు. కల్మషం లేని మనస్సుతో వశిష్ఠుడు మొదలైన మహర్షుల్ని ఋత్వికులుగా చేసుకుని సరస్వతీ నదీ తీరంలో అనేక యాగాలు చేశాడు. ఈయన గొప్ప విష్ణు భక్తుడు. శ్రీ మహావిష్ణువు గురించి భక్తితో గొప్ప యాగం చేశాడు. ఆయన భక్తికి మెచ్చిన శ్రీహరి ఆయన రాజ్యం సుఖసంపదలతో విలసిల్లేలాగా తన సుదర్శన చక్రాన్నే వరంగా ఇచ్చాడు. శ్రీవారి అనుగ్రహాన్ని పొందిన ఆ రాజు భార్యతో కలిసి ఒక ఏకాదశి రోజు ఉపవాసం చేసి ద్వాదశి రోజు బ్రాహ్మణులకు సంతర్పణ చేసి ఆ తరువాత తను భోజనం చేద్దామని అనుకున్నాడు. మహారాజు ద్వాదశి పారాయణ చేస్తున్నాడని తెలుసుకుని అనేక మంది బ్రాహ్మణులు అక్కడికి చేరారు. అప్పుడే మహారాజుకి ఒక కఠిన సమస్య ఎదురైంది. ఆ సమయంలోనే దూర్వాస మహర్షి కూడా అక్కడికి వచ్చారు. ఆయన గొప్ప తపస్వి, చాలా కోపం కలవాడు. పారాయణ రోజు అంత గొప్ప మహర్షి తన ఇంటికి రావడం చూసి మహారాజు ఎంత ఆనందపడ్డాడో అంత భయపడ్డాడు. అంబరీషుడు దూర్వాస మహర్షిని భక్తితో పూజించి సాదరంగా ఆహ్వానించాడు. అంబరీషుడు తాను ఏకాదశి ఉపవాసం చేసి ద్వాదశి పారణలో ఉన్నానని, తన ఇంట్లో భోజనం చేసి వెళ్ళమని ప్రార్థించాడు. దూర్వాస మహర్షి అందుకు అంగీకరించి కాళిందీ నదిలో స్నానం చేసి వస్తానని చెప్పి వెళ్ళాడు.
రాజు మహర్షి కోసం ఎదురుచూస్తున్నాడు. ఎంతసేపు చూసినా మహర్షి ఇంకా రాలేదు. ఏకాదశి ఉపవాసం చేసిన వాళ్ళు ద్వాదశి గడియలు ఉన్న కాలంలోనే భోజనం చేయాలి. ద్వాదశి సమయం మించిపోతున్నప్పటికీ మహర్షి ఇంకా రాలేదు. మహర్షి భోజనానికి వస్తానని చెప్పి వెళ్ళాడు. ఆయన రాకుండా భోజనం చేయడం ధర్మవిరుద్ధం. రాజుకు ఏం చెయ్యాలో తెలియలేదు. అదొక పెద్ద పరీక్షగా తయారైంది. తన కులగురువైన వశిష్ఠుల వారిని సలహా అడిగాడు. అతని సందేహానికి సమాధానంగా వశిష్ఠుల వారు, రాజా, అతిథి రాలేదని ద్వాదశి పారణ ఫలితాన్ని పోగొట్టుకోవద్దు. ద్వాదశి పారణ మానకుండాను అతిథి కంటే ముందు భోజనం చేయకుండానూ ఉండే విధంగా ఒక ఉపాయం ఉంది. తులసీదళంతో కూడిన నీటిని సేవిస్తే తప్పులేదు అని వశిష్ఠుల వారు చెప్పారు. అంబరీషుడు తన కులగురువైన వశిష్ఠుని సలహా మేరకు ఆ శుభముహూర్తంలో కేవలం తులసీదళంతో కొంత మంచినీళ్లు పుచ్చుకుని దీక్ష విరమించి దూర్వాసముని కోసం ఎదురుచూస్తూ కూర్చున్నాడు. ఇది శాస్త్రప్రకారం సమ్మతమే. కానీ స్నానం చేసి తిరిగి వచ్చిన దూర్వాసుడు తన దివ్యదృష్టి ద్వారా జరిగిన విషయాన్ని గ్రహించి రాజు మాట తప్పినందుకు ఆగ్రహించాడు. దూర్వాసముని కోపం గురించి అందరికీ తెలిసిందే కదా. అప్పటికప్పుడే తన జడల నుంచి ఒక వెంట్రుకని లాగి ఒక రాక్షసుణ్ణి సృష్టించి అంబరీషుణ్ణి సంహరించమన్నాడు. ఆ రాక్షసుడు అత్యంత భయానకంగా అంబరీషుడి ఎదుట నిలువగానే ఆయనకు రక్షణగా ఉన్న సుదర్శన చక్రం ఒక్క వేటుతో ఆ రాక్షసుణ్ణి సంహరించి దూర్వాసుడి వెంట పడింది. దుర్వాసుడు ప్రాణభయంతో నలుదిక్కులకు పరిగెత్తాడు. ముందుగా బ్రహ్మ, శివుడి దగ్గరికి వెళ్ళాడు. వాళ్ళిద్దరూ ఆ చక్రాన్ని ఆపడం తమ వల్ల కాదని శ్రీ మహావిష్ణువు దగ్గరికే వెళ్ళమన్నారు. చివరికి దుర్వాసుడు శ్రీ మహావిష్ణువుని వేడుకున్నాడు. ఆయన కూడా తాను అంబరీషుని భక్తికి బందీని కాబట్టి ఆయన్నే వేడుకోమని చెప్పాడు. చివరికి దుర్వాసుడు వెళ్ళి అంబరీషుణ్ణి వేడుకోగానే ఆయన శ్రీహరిని సుదర్శన చక్రాన్ని ఉపసంహరించమని ప్రార్థించాడు. భక్తికి పరమాత్ముని సైతం శాసించగల శక్తి ఉందన్న విషయం మనకు ఈ ఘటన ద్వారా అవగతమవుతుంది. శ్రీమన్నారాయణుడు దూర్వాసునితో, ఓ మహర్షి, నా భక్తులకు కీడు చేస్తే నాకు చేసినట్టే. నా భక్తుడు ఎక్కడ ఉంటే నేను అక్కడే ఉంటాను అని చెప్పాడు. కార్తీక శుద్ధ ఏకాదశి రోజున ambareeshopakyanam వింటే అసామాన్యమైన ఫలితం వస్తుందని పెద్దలు నిర్ణయించారు. శివాయ గురవే నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ.